అలా కాదు, నేను మామూలుగా ఎప్పుడో మాట్లాడుతున్నా ఆ మాటను టేప్ చేసుకోండి, మీకు అర్థమవుద్ది. అంతే తప్ప ఇలాగేం అర్థమవుతుందమ్మా మీకు? నేను ఎప్పుడైనా నేను మాట్లాడేటప్పుడు
Number one addicted,
నన్ను తీకు, నన్ను తీకు.
number two addicted. తాతయ్య చెప్పండి తాతయ్య, సినిమా పాత సినిమా పెట్టుకున్నారు
పాత సినిమాలంటే ఆ రోజుల్లో ఆ జమునా గారు, నాగేశ్వరరావు, రామారావు గారు యాక్ట్ చేసిన సినిమాలంటే మాకు అప్పటికి ఇప్పుడు చూడాలి అనిపిస్తుంది. అంతే తప్ప ఏదో సరదా గురించి చూస్తాం కాదు. ఆనాడు నటీమణులు వేరు, ఆనాడు యాక్టింగ్ వేరు. ఆ నాగేశ్వరరావు గారి సినిమాలంటే ఇప్పటికీ నేను ఎన్నో సంవత్సరాలు, ఇప్పుడు దగ్గర నలభై యాభై ఏళ్ళు అవుతుంది సినిమాలు వచ్చి, నలభై ఏళ్ళు కొన్ని, యాభై ఏళ్ళు కొన్ని అయినాయి. అయినా సరే ఆ సినిమాలంటే మా నాకు ఇప్పటికీ అంత ఇష్టమే. ఇప్పుడు సినిమాలంటే నాకు అంత పెద్ద ఇది ఉండదు. అందుకని నాకు ఈ సినిమా చూడాలి ఎప్పుడైనా సరే. నాగేశ్వరరావు గారు, రామారావు గారు అంటే నాకు ఇష్టం. ఈ తర్వాత శోభన్ బాబు, కృష్ణ గారు వచ్చారు, వీళ్ళ సినిమాలు చూస్తాం. కానీ ఎక్కువ నాకు వంద శాతం ఏంటంటే నాగేశ్వరరావు, రామారావు గారు పాత సినిమాలంటే ఇష్టం. అందుకని నేను ఎప్పుడు నేను ఊరు వచ్చినా పాత సినిమాలు పెట్టమని అడుగుతాను. థియేటర్లోకి రావు ఆ సినిమా చూడాలంటేనే, ఎంత డబ్బు ఇచ్చినా చూడలేము. ఇవాళ మీ దగ్గర వీడియో చూసో లేకపోతే మీ మీ దగ్గర ఏ చూసి ఆ అందం వేరు. అందుకని నేను ఎక్కడికి వెళ్ళినా ముందు మా అమ్మాయి ఇంటికి వెళ్ళి, ఏ అమ్మాయి ఇంటికి వెళ్ళినా ఈ సినిమా చూడాలమ్మా పెట్టండి అమ్మా అని అడుగుతాను. ఏలూరు మరి మూడో అమ్మాయి ఇంటికి వెళ్ళినా, రెండో అమ్మాయి గారి ఇంటికి హై హైదరాబాద్ వచ్చినా నాకు అంత ఇష్టం సినిమాలు అంటే. రామారావు, నాగేశ్వరరావు సినిమాలు అంటే నాకు పంచి ప్రాణాలు. అప్పుడు నేను నాగేశ్వరరావు గారి సినిమాలకే నేను పెద్ద ఫ్యాను. నాగేశ్వరరావు గారి సినిమా భీమవరాన్ని ఆడుతుందంటే వచ్చేవాడిని. అలాగే పాలకొల్లులో రెడీ సినిమా అంటే వెళ్ళేవాడిని. అప్పుడు నాకు పెళ్ళి కూడా అవ్వలేదు ఈ సినిమాలు వచ్చేటప్పుడు ఆ టైంలో.
ఇంకా అయిపోయింది, ఊరుకో.
అందుకని ఆ టైం కంటిన్యూ అయిపోయింది నాకు.
ఇంకా అయిపోయింది, ఊరుకో. ఇంకా చెప్పిందే చెప్తున్నా పచ్చారు.
చూసారా?
అది.
అది చూసారా? ఇక అమ్మమ్మకి నచ్చదు అనమాట.
వద్దు, అమ్మమ్మ చెప్పొద్దు, వద్దు.
అమ్మా
వద్దు అమ్మమ్మ వద్దు,
చెప్పండి, పాత సినిమాలంట.
ఏ అమ్మమ్మ వద్దంటే ఏముంది?
చాలా బాగుంటాయమ్మా పాత సినిమాలు చూస్తూ ఉంటే.
అమ్మమ్మ వద్దు.
అబ్బా, మా నాన్నగారు చూస్తున్న వాళ్ళగా మనం కూడా ఇంట్రెస్ట్ పెట్టి చూస్తున్నాం. లేదా మనం అలాంటి ఏం చూడ వీడియోలు ఏవో చూస్తూ ఉంటాను నేను. ఇప్పుడు వాళ్ళు వచ్చారు కదా, అందుకని సో పాత సినిమాలు మనం కూడా చూస్తుంటే మనకు చూడబుద్ధి అవుతుంది. ఇవాళ మూడు సినిమాలు చూసాం పాత సినిమాలు. ఏయో సినిమాలు చూసారు కానీ నేను వంట చేసుకుంటున్నా. ఇప్పుడు మాత్రం మంచి రోజులో ఏదో సినిమా వస్తుంది, చూస్తున్నాం మేము కూడా.
ఉదయం ఏమో మాంగళ్య బలమా, ఉదయం సినిమా ఏంటి ఆత్మబలం ఒకటి, రెండోది ఏమో దాని తర్వాత వెంటనే మళ్ళీ నాగేశ్వరరావు గారిది
ఆత్మబలం.
మంచి మంచి రోజులు
ఉమ్,
అది. ఇప్పుడేమో మంచి రోజులు వచ్చే సినిమా.
ఏయో మూడు సినిమాలు చూసాం.
ఉమ్,
ఇలాంటి సినిమాలంటే నాకు ఇష్టం.
ఉమ్,
అందుకని నేను పని కట్టుకుని మరీ వచ్చి పిల్లలింటికి ఈ సినిమాలంటే ఇష్టం వల్ల నేను ఎక్కువ ఆనందం పడతాను. నా గురించి వాళ్ళు కూడా ఆ సినిమాలో తాతయ్య వచ్చాడు, నాన్న
ఉమ్,
చాలే ఆపి.
వచ్చాడు పెట్టండి, వాళ్ళు ఎన్ని
ఇంకైపోయినా ఇంకేమి
ఉమ్,
పనులున్నా మా దగ్గర నాకు సినిమాలు చూపించారు ఇందులో
ఇంక అయిపోలేదు.
ఉమ్.
టీవీలో.
ఇంక చెప్పగా నాకు నాకు పెట్టకమ్మా.
అది నాకు
ఓకే తాతయ్య, ఆపేసారండి మా, పెట్టండి పర్లేదు.
కూలీలు కూలీ ఎక్కువ అడిగారా? వాళ్ళ ముఖం వాళ్ళదే ఉందిలేండి. ఏదో ఒకళ్ళిద్దరు గుయ్యలు ఆడారనుకోండి, అదంతా రేపు నేను సరి చేసుకుంటాను.
ఈ యాక్టర్స్ ఎవరో మీరు కామెంట్ చేయండి, ఓకేనా?
నాన్సెన్స్. ఈ ఎలగడ్డలంతా కాళ్ళ వేళ కూడా బతిమాలుకోవాలా?
కృష్ణరాజు,
పొద్దు పొడి చేసేట్టు
ఏ
గుమ్మడి
మురుగురు కూలీని తెప్పిస్తాను.
ఆ,
చేతిలో మెతుకులు ఎదిరించేలా కానీ కాకులు కావాల్సినన్ని. ఆ ఎదిరించే నాలుగు మెతుకులు
గుమ్మడి గారు ఆయన.
గుమ్మడే
ఏళ్ళకి ఎదిరించే బడ్డుగా బాబు. మనల్ని ఎదిరించి ఎక్కువ కూలి అడిగిన తర్వాత వాళ్ళని మళ్ళీ మన చేతిలో
గుమ్మడి గారు,
కృష్ణరాజు.
తగిలిస్తాను.
ఆయన
ఉమ్.
రేపు తొమ్మిది గంటలకల్లా కూలీలు.
వేరే గుమ్మడి కాదు.